Hi, hello, welcome to Eagle Media Works. You're watching Eagle Sports. Pro Kabaddi League finals నేను అయిపోవడం జరిగింది అండ్ bengaluru bulls గెలవడం జరిగింది ఇక్కడ. అండ్ అలాగే kabaddi గురించి, kabaddi ఇన్ ఇండియా గురించి మనతో మాట్లాడడానికి వేణుగోపాల్ గారు ఉన్నారు. ఆయన DSP in Telangana police and అలాగే 2000లో ఏషియన్ ఛాంపియన్షిప్ శ్రీలంకలో జరిగినప్పుడు ఆయన ఇండియన్ టీంని రిప్రజెంట్ చేశారు. ఛాంపియన్స్ కూడా ఇండియన్ టీమ్ ఆ సీజన్కి. సో ఆయనతో మాట్లాడుతుంది. ముందుగా hi sir.
Hello sir.
And pro kabaddi league finals అయిపోయింది, bengaluru bulls గెలిచింది. సో అంటే ఒక క్యాండిడేట్ క్వశ్చన్, ఈ ఫైనల్స్ వాళ్ళు గెలిచారని కానీ మీ మెమరీస్లో ఒకసారి మళ్ళీ ఆ 2000కి వెళ్ళిపోతారా మీరు అప్పుడప్పుడు అలా చూస్తున్నప్పుడు అలా ఫీల్స్ అవన్నీ?
డెఫినెట్లీ. అంటే ఒకటండి, అది ఇంటర్నేషనల్ మ్యాచ్, ఇది ఓన్లీ ఇండియన్, డెఫినెట్ ఇండియాలో ఉన్నటువంటి టీమ్, ఒక ఇది కమర్షియల్ టోర్నమెంట్.
రైట్. బట్ ఆ చిన్న తాలూకు ఆ మెమరీస్ అయితే
డెఫినెట్లీ బీయింగ్ ఏ kabaddi ప్లేయర్గా మేము ఎప్పటికీ దాన్ని నెమరు వేసుకుంటూ ఉంటాం.
సెకండ్ సార్, ఇప్పుడు pro kabaddi ఈ సీజన్ తీసుకుంటే కనుక డెఫినెట్లీ మనం చాలా చూస్తూ వచ్చాం. అండ్ ఒక మంచి ఫైట్ ఫైనల్స్లో తీసుకుంటే కనుక అండ్ టెరిఫిక్ రైడర్గా అక్కడ పవన్ చూడడం జరిగింది. సో ఆ మ్యాచ్ గురించి, పవన్ గురించి మీ ఒక కామెంట్.
యాక్చువల్గా మనం ఈ రెండు టీంలో ఒక విషయం గమనించాలండి. ఈ రెండు టీంలో ఉంటే ఆల్ ప్లేయర్స్ are youngsters. ఈ సీజన్లో యంగ్స్టర్స్ ప్లేయర్స్ అందరూ కూడా చాలా బ్రహ్మాండంగా చక్కగా రాణించారని చెప్పుకోవాలి. అట్లనే పవన్ షరావత్ కూడా చాలా చక్కగా రైడింగ్, మంచి రైడింగ్ ఆడాడు. దానివల్ల because of only one man show అని చెప్పాలి దాన్ని.
రైట్. అండ్ ఇలాంటి ఒక టోర్నమెంట్, ఇలాంటి ఒక లీగ్ వచ్చిన దగ్గర నుంచి డెఫినెట్లీ kabaddi మీద ఒక ఫోకస్ అనేది వచ్చింది. అంటే is it true sir? అంటే ఒకప్పుడు kabaddi మీద ఫోకస్ ఉండే, ఆ తర్వాత 10-15 ఏళ్ళు ఎందుకో కబడ్డీని పట్టించుకోలేదు, మళ్ళీ pkl వచ్చిన తర్వాత kabaddi మీద ఫోకస్ వచ్చిందని కొంతమంది అంటూ ఉంటారు. Is that true?
Definitely చెప్పొచ్చండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో క్రికెట్ అనేటువంటిది ఇండియన్ స్పోర్ట్స్ని ఎప్పుడైతే డామినేట్ చేసి స్టార్ట్ చేయకపోయింది, not only kabaddi అండి, ఆల్ గేమ్స్ కూడా, వాలీబాల్ కానివ్వండి, అన్ని గేమ్స్ కూడా కొంచెం ప్రావీణ్యాన్ని తమ యొక్క ప్రాధాన్యతను కోల్పోయాయి. కానీ pro kabaddi వచ్చిన తర్వాత డెఫినెట్గా కబడ్డీని స్టార్ స్పోర్ట్స్ వాళ్ళు ప్రమోట్ చేసినటువంటి ఎటువంటి సందేహం లేదు, డెఫినెట్గా ప్రమోట్ చేశారు.
అంటే సార్ ఇంకోటి, ఇప్పుడు ఈ kabaddi తీసుకుంటే కనుక మీరు ఆడిన దానికి ఇప్పటికీ డెఫినెట్లీ ఆ ఫీల్డ్స్లో కానీ కోర్టులో కానీ ఖచ్చితమైన తేడా అనేది వచ్చి ఉంటుంది. సో మీరు గమనించిన తేడాలు ఏంటి?
ఫస్ట్ pro kabaddi వచ్చిన తర్వాత kabaddi అనేటువంటిది రూరల్ గేమ్ నుంచి అర్బన్ గేమ్ అయింది. అవుట్డోర్ నుంచి ఇండోర్కి వచ్చింది, మట్టి మీద నుంచి మ్యాట్ మీదకి వచ్చింది. And stadiums also indoor AC stadiums అవటం వల్ల గేమ్ యొక్క స్టాండర్డ్స్ పెరిగాయి. ప్రొడక్షన్ మాత్రం రూరల్ నుంచి వస్తుంది, కానీ ప్రేక్షకులు మాత్రం అర్బన్ నుంచి వచ్చారు.
రైట్. సో కమర్షియల్గా చూసుకుంటే కనుక మొత్తం ఆ పాన్ ఇండియా ప్రజెన్స్ అనేది ఈ లీగ్ అనేది తీసుకొచ్చిందని చెప్పుకోవడం there is no doubt.
Definite no doubt అన్నట్లు. ఎస్పెషల్లీ ఏంటంటే ఒకప్పుడు ఏదో social welfare schools, government colleges, లేకపోతే గవర్నమెంట్ జూనియర్ కాలేజెస్, ఎలిమెంటరీ స్కూల్స్ ఉన్నటువంటి kabaddi ఈరోజు మనం చూస్తే ఓబుల్ రెడ్డి స్కూల్స్ కానీ, ఢిల్లీ పబ్లిక్ స్కూల్స్ కానీ, ఎక్కడి నుంచి కూడా kabaddi ప్లేయర్స్ ఆడటం, వాళ్ళు ఆ బనీళ్ళు వేసుకుని kabaddi ఆడటం, వాళ్ళు ఆ kabaddi మూమెంట్స్ని వాళ్ళు ఫాలో అవటం అనేటువంటిది డెఫినెట్గా అర్బన్ ఏరియాలో కొంచెం మాకు ప్రొడక్షన్ వచ్చేటువంటి పరిస్థితిని కల్పించాయి ఈరోజు.
అండ్ ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్స్ అంటే ప్రొడక్షన్ అనేది ప్లేయర్స్ అనేది రూరల్ ఏరియాస్ నుంచి వస్తున్నా కూడా ఫ్యాన్స్ అనేది పాన్ ఇండియా ఉంటుందని చెప్తున్నారు. రూరల్ ఏరియాస్ నుంచే ఈ ప్రొడక్షన్ రావడానికి మెయిన్ రీజన్స్ ఏమనుకుంటాను?
అంటే kabaddi is only the game in India we can play without any equipment. మీరు ఇది నేను చాలాసార్లు చెప్పాను చాలా సందర్భాల్లో కూడా, ఏ గేమ్ ఆడాలన్నా కానీ మీకు కొంత కొంత ఎక్విప్మెంట్ కావాలి. kabaddi ఇక్కడ కావాలంటే ఇక్కడ ఆడేసుకోవచ్చు వితౌట్ ఎనీ సున్నా, లేకపోతే లైన్ లేసి ఆడేసుకోవచ్చు. అందువలన రూరల్ ఏరియాలో ఏంటంటే kabaddi ఎక్కువ మంది ఆడటానికి. ఇంకోటి ఏంటంటే kabaddi అనేటువంటిది ఒకప్పుడు హీరోయిజంగా ఫీల్ అయ్యేటువంటి గ్రామాల్లో ఎక్కడ పడితే అక్కడ kabaddi ఆడటం అనేటువంటిది చాలా సర్వసాధారణము. గ్రామాల్లో ప్రతి ట్రెడిషనల్ ఫెస్టివల్స్, సంక్రాంతి కానివ్వండి, దసరా కానీ, ఇలాంటి సందర్భంలో ప్రతి సంవత్సరం కూడా స్కూళ్ళల్లో ఆగస్ట్ 15కి స్కూల్ డేస్కి వీటన్నిటి కూడా kabaddi పెట్టడం అనేటువంటి ప్రతి ప్లేయరు, ప్రతి కుర్రవాడు ఒక స్టూడెంట్గా ఉన్నటువంటి నేను kabaddi ఆడాను అని చెప్పుకునేటువంటి అవకాశాన్ని కలిగింది. ఇప్పుడు ఏంటంటే ఈ pkl దానివల్ల ఏంటంటే అర్బన్ ఏరియాలో ఉన్నటువంటి స్కూల్స్ కూడా, ఏవైతే మన కార్పొరేట్ స్కూల్స్లో కూడా kabaddi ప్లేయర్స్ మేము అని చెప్పడానికి, ఎవరైతే ఇప్పుడు the famous kabaddi figures ఉన్నారో వాళ్ళని ఫాలో అవడానికి, వాళ్ళని ఇమిటేట్ చేయడానికి కూడా అదొక ప్యాషన్ లాగా ఫీల్ అవుతున్నారు. దీన్ని మేము kabaddi ప్లేయర్గా డెఫినెట్గా దీన్ని మేము గౌరవంగా ఫీల్ అవుతాం.
అండ్ అలాగే సార్, అంటే ఒక రూరల్ ట్రైన్డ్ ప్రొఫెషనల్ కానివ్వండి, అర్బన్ నుంచి వచ్చిన ట్రైన్డ్ ప్రొఫెషనల్ కానివ్వండి, నిజంగా పెద్ద వ్యత్యాసం అని ఉంటుంది అంటారు. అంటే ఒక రస్టిక్నెస్ అనేది వాళ్ళు ఉంటుందని చెప్పి కొంతమంది అంటూ ఉంటారు. Do you feel that kind of stuff?
అదేమి కాదండి. యాక్చువల్గా ఏంటంటే ఇంతకుముందు అనేటువంటిది గేమ్ అనేటువంటి రూరల్లోనే అందుబాటులో ఉండేది కాబట్టి అక్కడి నుంచి ప్లేయర్స్ వచ్చారు. నేను ఇప్పుడు ఒక సిటీలో ఉన్నటువంటి జూబ్లీ స్కూల్ పబ్లిక్ స్కూల్ చదివేటువంటి వాడు, లేకపోతే ఇంకొక హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ చదివేటువంటి వాడు kabaddi ఆడదామంటే నీకు అసలు ప్లేయర్ దొరకడు కదా, మిగతా టీం మెంబర్స్ దొరకాలి కదా. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు కదా, డెఫినెట్గా అక్కడే దొరుకుతున్నారు కాబట్టి డెఫినెట్గా మనకి సిటీస్ నుంచి కూడా ప్రొడక్షన్ వస్తుంది
సూపర్ సార్. అండ్ అలాగే kabaddi చూస్తున్న కొద్దీ ఫిట్నెస్ అనేది ఎట్లా ఇవాల్వ్ అవుతుంది? ఫిట్నెస్ ఇన్ ప్లేయర్స్ తీసుకుంటే కనుక డెఫినెట్లీ అది మొత్తం ఇండియాలో ప్రతి స్పోర్ట్లో కూడా ఫిట్నెస్ అనేది బాగా ఒక ఇంపార్టెన్స్ తెచ్చుకుంది. kabaddi విషయానికి వచ్చేస్తే కనుక ఎట్లా ఇవాల్వ్ అవుతవచ్చు?
డెఫినెట్గా అండి. ఇప్పుడు మీరు ఈ రెండు టీమ్స్ కనుక చూస్తే మనం ఈ రెండు టీంలు నేను ఇంతకుముందే చెప్పడం జరిగింది, యంగ్స్టర్స్ ఉన్న టీమ్సే ఫైనల్స్కి వచ్చినాయి. ఇద్దరు కూడా రెండు టీముల్లో కూడా యంగ్స్టర్స్. ఇప్పుడు సీనియర్ ప్లేయర్స్ ఉన్న టీమ్స్ ఏ టీము కూడా ప్లే ఆఫ్కి రాలేకపోయింది. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే లాంగ్ టెన్యూర్ టోర్నమెంట్ అవటం వల్ల ఫిట్నెస్ ఉన్నటువంటి వాళ్ళు, యంగ్స్టర్స్ ఉన్నటువంటి వాళ్ళే తమ యొక్క ఆధిపత్యాన్ని నిరూపించుకున్నారని చెప్పగలం మనం దీంట్లో.
సో అంటే డ్యూరేషన్ ఆఫ్ the tournament వల్ల ఫిట్నెస్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టాలి, చూసుకోవాలని చెప్పేసి ఆ ఒక ఇది ఉందా, లేదా kabaddi యాజ్ ఎ గేమ్గానే ఇట్లా ఉండాలి అని చెప్పేసి?
లేదండి, ఇప్పుడు ఇదే టోర్నమెంటు ఒక సీనియర్ నేషన్ ఛాంపియన్షిప్, ఒక ఫెడరేషన్ కప్పు, లేదా ఒక ఇన్విటేషన్ టోర్నమెంట్ ఒక 4 days అయిందనుకోండి, రిజల్ట్ వేరుగా ఉంటుందండి. మీరు గమనించారో లేదో, the senior players అందరూ స్టార్టింగ్లో చాలా మంచి స్కోర్ చేశారు.
కానీ రాను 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 వాళ్ళ యొక్క ఇది అయిపోయింది. ఇది ఒక మనం గమనించాల్సిన అంశం. మీరు చూస్తే ప్రదీప్ నర్వాల్ కానివ్వండి, ఇలా rahul chaudhary కానివ్వండి, ఎంట్రన్స్ స్టార్టింగ్ మ్యాచ్లో బ్రహ్మాండమైన స్కోర్ చేశారు. ఆ తర్వాత ఇప్పుడు వచ్చేటప్పటికి ఫైనల్కి వచ్చేటప్పటికి కొత్త ప్లేయర్స్ సిద్ధార్థ రాయ్ కానివ్వండి, ఈ మన ఇప్పుడు ఇతను షరావత్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా యంగ్స్టర్ ప్లేయర్స్. ఇప్పుడు సచిన్ కానివ్వండి. ఇక్కడ మనం ఇంకో గమనించాల్సిన అంశం ఏంటంటే రైడర్ అనేటువంటి వాళ్ళు ఎవరు ఆడినా కానీ 2 to 3 years ఏనండి. డిఫెన్సర్ ఇప్పుడు చెర్లాథన్ ఆడుతున్నాడంటే because of only defenser is playing. నాతో పాటు ఆడాను 97 బెంగళూరు నేషనల్ గేమ్స్ నుంచి అతను ఆడుతున్నాడు. దాదాపు 21 years in the ground. It is really great thing. అంత ప్లే ఆడుతున్నాడంటే రీజన్ ఏంటంటే because of only defence player. Raider అనేటువంటి వాళ్ళు మనం ఇప్పుడు ఒక 3 years ఆడితే చాలా గ్రేట్ అండి. అందులో ఈ మ్యాట్ కోర్టులు ఏవైతే వచ్చినాయో ఇప్పుడు మ్యాట్ మీద it is very advantage to the defenders.
అంటే అడ్వాంటేజ్ అంటే లైక్ రైడర్స్కి అదేమన్నా ఇంజురీ ప్రోన్గా ఉంటుందని అంటున్నారా లేకపోతే?
లేదండి, ఇప్పుడు డిఫెన్స్ ప్లేయర్ అనేటువంటి వాళ్ళు ఎలా అయినా క్యాచ్ చేయొచ్చు. చాలామందికి మధ్యకాలంలో అర్థం కాని అంశం ఏంటంటే మ్యాట్ వచ్చిన తర్వాత ఇంతకుముందు 10 meters into 12.50 meters ఉండేది కోర్టు. ఇప్పుడు 10 into 13 meters అయింది. అంటే 50.5 మీటర్ అంటే హాఫ్ మీటర్ కోర్టు పెరిగిపోయింది. అంటే centre line to end line మధ్య ఉన్నటువంటి ప్రతి కోర్టులో ఉన్నటువంటి గ్యాప్ 25 సెంటీమీటర్స్ పెరిగింది. అందువల్లనే ఐదుగురి మీద, నలుగురి మీద, ముగ్గురి మీద పాయింట్ తేవడం చాలా కష్టం అవుతుంది రైడర్స్. మీరు గమనించారంటే నలుగురి మీద, ఐదుగురి మీద రైడర్స్ థర్డ్ రైడ్ అంటే దాదాపుగా దొరికిపోయి వస్తున్నారు. డిఫెన్సర్కి అడ్వాంటేజ్ అయింది. Because of ఏంటంటే కోర్టు యొక్క పొడవు లెంగ్త్ పెరిగింది. ఈ
అండ్ దీన్ని అధిగమించాలంటే డెఫినెట్లీ ఒక రైడర్కి చాలా స్పీడ్ అనేది చాలా ఇంపార్టెంట్.
స్పీడ్ చాలా ఇంపార్టెంట్. రైడర్ అనేటువంటి వాడికి స్పీడ్ చాలా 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 ఇంపార్టెంట్. మీరు నిన్న గమనించారంటే పవన్ షరావత్ తన స్కోర్ మొత్తము కూడా right centre and right corner మీద అటాక్ చేశాడు. గమనించారు మీరు? ప్రతిసారి రైట్ కార్నర్ని కొట్టాడు, ప్రతిసారి రైట్ సెంటర్ని కొట్టాడు. అది సేఫ్ జోన్లో ఉండి. రైడర్స్ రెండు రకాలండి, కిల్లింగ్ జోన్లోకి వెళ్ళి పాయింట్ తెచ్చేటువంటి వాళ్ళు ఒకళ్ళు, సేఫ్ జోన్లో ఉండి పాయింట్ తెచ్చేటువంటి వాళ్ళు. షరావత్ ఏంటంటే సేఫ్ జోన్లో ఉండేసి రైడర్ని పాయింట్ స్కోర్ చేస్తాడు. It is very great thing. అందువల్లనే అతను సక్సెస్ అవ్వగలడు.
25 టైమ్స్ వెళ్ళి 22 రైడ్ పాయింట్స్
20 రైడ్ రావడం అంటే నాట్ ఒక ఇప్పుడు మొత్తం 32 33 పాయింట్స్లో 22 పాయింట్స్ అవడం అంటే 70% స్కోర్ చేయడం అనేది ఒక వన్ మ్యాన్ అనేటువంటిది చాలా గ్రేట్ థింగ్. అందులో ఈ గ్రౌండ్స్లో
ఒక గేమ్ అనేది ఇట్లా ఇవాల్వ్ అవుతూ, ఇప్పుడు మీరు ఇందాక అన్నారు ఒక విలేజ్ దగ్గర నుంచి రూరల్ దగ్గర నుంచి అర్బన్కి వచ్చింది, మ్యాట్ కోర్ట్ మీద ఆడుతున్నారని చెప్పేసి చాలామంది ప్లేయర్స్ కూడా పూలిన్ అయ్యారు ఇప్పుడు pro kabaddi league ద్వారా. సో వీళ్ళందరికీ కూడా ఒక ఈకో సిస్టమ్ అనేది ఏర్పాటు చేయడం పట్ల ఎలాంటి ఒక కార్యాచరణ ఉండాలని మీరు అనుకుంటున్నారు యాజ్ అ ప్లేయర్?
అంటే ఇప్పుడు ప్లేయర్స్ యొక్క అంబిషన్స్ మారిపోయినాయండి. ఇప్పుడు మేము ఆడినప్పుడు kabaddi ఏంటంటే ఒక మనిషి మామూలుగా ఒక ప్లేయరు ఒక స్టేట్కి సెలెక్ట్ అవ్వాలా, సీనియర్ నేషనల్ ఛాంపియన్షిప్లో ఆడాలి, ఆ తర్వాత సీనియర్ నేషనల్ ఛాంపియన్షిప్లో చక్కగా ఆడి ఇండియన్ ప్రో బౌల్స్ సెలెక్ట్ అవ్వాలి, ఆ తర్వాత ఇండియాకి ఆడాలి అనేటువంటిది ఇది ఒక యాంబిషన్. ఈరోజు ప్లేయర్ ఏంటంటే తన యాంబిషన్ మారిపోయింది, మార్చుకోవాలి తప్పనిసరిగా. ఎందుకంటే ప్లేయర్ యొక్క యాంబిషన్ ఏంటంటే తప్పనిసరిగా pro kabaddi ఆడాలి. pro kabaddi ఆడటం వల్ల మీకు ఫోకస్ కానివ్వండి, ఫైనాన్షియల్గా కానివ్వండి దొరుకుతుంది. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఒక ఇండియాలో ఉన్నటువంటి ఒక 200 మెంబర్స్కి, 200 ప్లేయర్స్కి ఫైనాన్షియల్గా అండ్ పబ్లిసిటీ పరంగా వాళ్ళ యొక్క ఫోకస్ దొరకడానికి మంచి అవకాశంగా మనం భావించాలి.
సో డెఫినెట్లీ వాళ్ళ ఒక ఎక్స్పెక్టేషన్స్ కానివ్వండి, వాళ్ళకు గోల్స్ కానీ మారడం వల్ల ఇట్లాంటి ఒక చేంజ్ అనేది గమనించుకోవాలి.
ఎందుకంటే ఒక అప్కమింగ్ ప్లేయర్కి ఒక చక్కగా కనుక అప్కమింగ్ ప్లేయర్ ఇండియాలో 200 మెంబర్స్ అప్కమింగ్ అండి, ఎక్స్పీరియన్స్ ప్లేయర్స్ కానివ్వండి, ఎవ్రీ ఇయర్ ఒక pro kabaddi league అవ్వటం వలన వాళ్ళ ఫైనాన్షియల్ సపోర్ట్ కానివ్వండి, వాళ్ళకి గుర్తింపు కానీ రావడం అనేటువంటిది నిజంగా ఇంతకుముందు అంటే ఒక ఇండియాకి ఆడితేనే ఆ 12 మెంబర్స్కే ఇండియన్ ప్లేయర్ అనేటువంటి పరిస్థితి ఉండేది. ఇప్పుడు అలాగా ఇండియాలో ఉన్నటువంటి ఒక 200 మెంబర్స్కి అవకాశం వచ్చింది కాబట్టి it డెఫినెట్గా it is a great opportunity to all the upcoming kabaddi players and senior kabaddi players also.
అలాగే సార్, ఆఫ్ సీజన్ ఉన్నప్పుడు kabaddi ప్లేయర్స్ ట్రైనింగ్ గురించి మనకు పెద్దగా తెలియదు. క్రికెట్ గురించో లేదా వేరే ఏదైనా అంటే ఒక క్యాంప్ ఏదో చేస్తారనుకుంటారు, కానీ ఆఫ్ సీజన్ kabaddi ట్రైనింగ్ అనేది పెద్దగా నాకు ఏం తెలియదు. సో యాజ్ అ ప్లేయర్ మీరు ఏం చేసేవారు అండ్ ఇప్పుడు ఎట్లా జరుగుతుంది ఆఫ్ సీజన్?
చాలామందికి తెలియని అంశం ఏంటంటే ఇండియాలో ప్రొఫెషనల్ kabaddi ప్లేయర్స్ ఎంతమంది ఉంటారు మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు చెప్పండి?
టీమ్ ఏంటి ఆడవాళ్ళు?
నేను అనుకోవటం ఒక 4,000 to 5,000 members ఉన్నారు. అది ఎలాగో నేను చెప్తాను. ఇండియాలో only the game all district teams ఉన్నాయి మనకి. అది sub juniors, juniors, seniors, all universities teams ఉన్నాయి మనకి. ఆల్ స్కూల్ గేమ్స్లోనూ స్టేట్స్ టీమ్స్ ఆడతాయి. ఆల్ డిపార్ట్మెంట్స్ ఇండియాలో రైల్వేస్ కానివ్వండి, పోలీస్ కానివ్వండి, ఆర్మీ కానివ్వండి, ఎయిర్ ఇండియా కానివ్వండి, మహేంద్ర మహేంద్ర కానివ్వండి, ఆల్ డిపార్ట్మెంట్ పోస్టల్ కానివ్వండి, ఆర్టీసీస్ కానివ్వండి, అన్ని టీమ్స్ ఉన్నాయి. ఈ ప్లేయర్స్ అందరూ కూడా ఎప్పుడూ ప్రాక్టీస్లోనే ఉంటారు.
ఓకే,
ఇన్ని డిపార్ట్మెంటు, ఇన్ని వివిధ కేటగిరీలో ఉన్నటువంటి జట్టులో ఉన్నటువంటి టీము ఇండియాలో లేదు. ఇండియాలో దాదాపు నాకు తెలిసి 500 యూనివర్సిటీస్ ఉన్నాయి. 500 యూనివర్సిటీస్కి అమ్మాయిల టీములు ఉన్నాయి, అబ్బాయిల టీములు ఉన్నాయి. అంటే 500 into 10 అంటే 5,000 మెంబర్స్ ఆడుతున్నట్టే. డిస్టిక్స్, ఒక్కో డిస్టిక్లో 36 మంది అమ్మాయిలు ఆడుతున్నారు, 36 మంది అబ్బాయిలు ఆడుతున్నారు. ఇండియాలో ఉన్నటువంటి ఆల్ డిస్టిక్స్లో వీళ్ళందరూ తమ యొక్క ప్రొఫెషన్లో కొనసాగుతున్న 50% పైన 50% కంటిన్యూషన్ ప్రాక్టీస్లో ఉంటారు కదా. Okay, off season means exams period లేకపోతే ఇంకోటి ఇంకోటి. కానీ ఇప్పుడు టోర్నమెంట్ అయిపోయింది కదా, pro kabaddi అయిపోయింది కదా, ఇమ్మీడియట్గా రేపు సీనియర్ నేషన్స్ అవుతున్నాయి. సీనియర్ నేషన్స్కి అన్ని జిల్లాల నుంచి టోర్నమెంట్ జరుపుకోవాలా, వాళ్ళ రాష్ట్ర జట్టును సెలెక్ట్ చేసుకోవాలా, రాష్ట్ర క్యాంపులు కండక్ట్ చేసి మళ్ళీ సీనియర్ నేషన్స్కి వెళ్తాయి. ఇప్పుడు ఇంటర్ రైల్వేస్ అవుతుంది రేపు బెంగళూరులో. ఇంటర్ రైల్వేస్ అంటే ఆల్ ఇండియాలో ఉన్నటువంటి 9 రైల్వే జోనల్ టీమ్స్ ప్రాక్టీస్లో ఉంటాయి. ఇవి కాకుండా మనకి state level championship, district level championship ఉంటాయి. కాబట్టి kabaddi అనేటువంటిది ఎప్పుడు కూడా ఇండియాలో ప్రతిరోజు ఎక్కడో చోట kabaddi టోర్నమెంట్ అవుతూనే ఉంటుందండి.
గ్రేట్. సో ప్రత్యేకించి ఆఫ్ సీజన్ అనేది
ఆఫ్ సీజన్ లేదండి అసలు కబడ్డీకి, మీకు ఆఫ్ సీజన్ లేదు. కాకపోతే pro kabaddi వచ్చిన తర్వాత కొంత ఏంటంటే జోనల్ టోర్నమెంట్స్ తగ్గిపోయాయి. రూరల్ గేమ్లో ఏంటంటే ప్లేయర్స్ యొక్క ఫెసిలిటీస్ ఎక్స్పెక్టేషన్ హై లెవెల్లో ఉంటున్నాయి. కానీ టోర్నమెంట్ కండక్ట్ చేసేటువంటి వాళ్ళు రూరల్ ఏరియాలో ఉంటున్నారు. రూరల్ ఏరియాలో ఈ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయలేక చాలామంది టోర్నమెంట్ పెట్టడానికి కొంచెం వెనక ముందు అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడింది.
సో అంటే ఇది దీన్ని ఎలా పరిగణించుకోవాలండి? అంటే is it a good sign or bad sign, or దీన్ని ఏం చేయలేమా, ఏమైనా చేయొచ్చా, లేకపోతే ఏమైనా మార్పులు ఏమైనా జరుగుతాయా జోనల్ టోర్నమెంట్స్ ప్రకారం?
ఇప్పుడు మనకేంటంటే అండి, కబడ్డీకి మిగతా గేమ్స్కి ఉన్నటువంటి వేరియేషన్ ఏంటంటే, ఇప్పుడు బ్యాడ్మింటన్ ఉంది, టెన్నిస్ ఉంది. వాళ్ళు ఒక టోర్నమెంట్ ఒక యాడ్ వేస్తారు, ఒక ర్యాంకింగ్ టోర్నమెంట్ అంటారు. ప్లేయర్ అనేటువంటి వాళ్ళు తన ఓన్ ఎక్స్పెన్స్తో వెళ్ళి అక్కడ అకామిడేషన్ తీసుకొని అక్కడ బోర్డింగ్ లాడ్జింగ్ పెట్టుకొని గేమ్లో పార్టిసిపేట్ చేస్తారు. బట్ కబడ్డీలో ఏంటంటే who is the organiser, అతనే బోర్డింగ్ లాడ్జింగ్ ట్రాన్స్పోర్ట్ అన్నీ ఇస్తారు. అందువల్ల ఏంటంటే ప్లేయర్స్ మీద బర్డెన్ పడకుండా ఆర్గనైజర్ చేస్తున్నారు. కానీ బట్ ప్లేయర్స్ కూడా కొంచెం ముందు ఫెసిలిటీస్ పరంగా కొంత కాంప్రమైజ్ అయితే ఇంకా కొంచెం బెటర్ యాక్టివిటీ చేయగలము.
అండ్ అలాగే సార్, ఇప్పుడు pro kabaddi league అంటే డెఫినెట్లీ మనందరం చూస్తున్నాం. ఏదైనా నేషనల్స్ ఏదైనా మ్యాచ్ జరిగితే మనం టీవీలో చూస్తాం, ఒక ఫీల్ అనేది ఉంటుంది అనమాట, ఇట్లా ఉంటుంది కోర్ట్ అది ఇది అని చెప్పేసి. అండ్ ఇతర దేశవాళీ టోర్నమెంట్స్ తీసుకుంటే కనుక చాలా తక్కువ కవరేజ్ లభిస్తుండడం కూడా అక్కడంతా. సో అక్కడ కూడా ఇప్పుడు మ్యాటింగ్ వికెట్స్ మీద, మ్యాటింగ్ కోర్ట్స్ మీద ఆడుతున్నారు. అక్కడ ఎలా
ఇప్పుడు ఇండియాలో మాత్రమే మ్యాట్ అండ్ అవుట్డోర్ ఆడుతున్నారు. మిగతా remaining all countries only indoor. ఇంకా అసలు వాళ్ళకి అసలు ఎందుకంటే మనకి అవుట్డోర్ తెలుసు కాబట్టి మనం అవుట్డోర్లో ఆడుతున్నాం. అసలు ఇప్పుడు నీకు ఇరాన్ ఉంది, మన ఇవి థాయిలాండ్ ఉంది, ఇక్కడ అసలు మీకు అసలు అవుట్డోర్ కోర్టే లేదు. ఇంకా అసలు వాళ్ళకి నో ఛాన్స్. వాళ్ళు స్టార్టింగే ఇలాంటి గ్రౌండ్ మీద ఆడమంటే వాళ్ళు డెఫినెట్గా అసలు రిజెక్ట్ చేస్తారు.
వాళ్ళ ప్రిపరేషన్ అంతా కూడా ఇండోర్లోనే.
ఇండోర్లోనే ఉంటుంది డెఫినెట్గా, ఇండోర్లో.
సో ఇండియాలో still there are outdoor and
outdoor అండి. ఎందుకంటే ప్రతి ప్లేయర్ కూడా మన ఇండియాలో career starting from outdoor only. Then after and he join in the sports academies or he join in any department. ఇండియాలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్లో తీసుకుంటే నాకు తెలిసి మోస్ట్లీ హార్డ్లీ 2 మ్యాట్స్ ఉన్నాయి. తెలంగాణ కూడా అదే పరిస్థితి. కానీ గ్రౌండ్ ప్రాక్టీస్ మొత్తం అందరికి అవుతుంది కదా. ఎలా అవుతుందంటే because of only outdoor. ఇప్పుడు హైదరాబాద్లోనే నీకు 5-6 క్యాంప్స్లో హైదరాబాద్ సిటీలో సికింద్రాబాద్ రైల్వేస్ కానివ్వండి, ఇక సికింద్రాబాద్ మన ఆర్ఆర్సీ గ్రౌండ్ కానివ్వండి, ఇక్కడ నవశక్తి క్రీడా మండలి కానివ్వండి, సరూర్ నగర్ కానివ్వండి, ఇక్కడ అంతా కూడా నీకు క్లే కోర్టుల మీదనే kabaddi ఆడుతున్నారు. ఒక నేషనల్స్కి వెళ్ళినప్పుడు మాత్రమే మ్యాట్లోకి వస్తుంది. కాబట్టి మిగతా కంట్రీస్లో ఆ అవకాశం లేదండి, తప్పనిసరిగా ఓన్లీ మ్యాట్ మీదనే అవుతుంది.
అండ్ ఆబ్వియస్లీ మిగతా కంట్రీస్లో ఎంతమంది ప్రొఫెషనల్ kabaddi ప్లేయర్స్ కూడా ఉండుంటారు మీరు చెప్పిన లెక్క ప్రకారం.
ఉన్నారండి. ఎందుకంటే ఇప్పుడు మన ఇండియన్ టీం ఇరాన్ తీసుకుంటే ఇరాన్ టీంలో ఉన్నటువంటి ప్లేయర్స్ అందరూ కూడా అన్ని టీంలో ఉన్నటువంటి ఇరాన్ ప్లేయర్స్ అందరూ కూడా బెటర్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. telugu titans కానివ్వండి, ముంబై టీం కానివ్వండి, నేను ఆడినటువంటి bengaluru bulls టీంలో కానీ అందరూ కూడా బెటర్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. అంటే మనకు సరిపోయినంత మనకంటే బెటర్ పర్ఫార్మెన్స్ కానీ మనతో పాటు పర్ఫార్మెన్స్ కానీ ఇరాన్ టీంలో వాళ్ళు ఇస్తున్నట్టే కదా. మరి అక్కడ ప్రొఫెషనలిజం లేదని మనం ఎందుకు అనుకోవాలి?
సో అక్కడ కూడా డొమెస్టిక్ kabaddi అనేది స్ట్రాంగ్.
Not only Iran అండి, ఇప్పుడు థాయిలాండ్ టీంలో కూడా మన జాన్లీ కానివ్వండి, వీళ్ళందరూ కూడా వాళ్ళందరూ కూడా కొరియా టీం, సారీ థాయిలాండ్ కాదు కొరియా టీంలో ఆడుతున్నటువంటి జాన్లీ కానివ్వండి, వీళ్ళందరూ కూడా వాళ్ళు ఆడుతున్నటువంటి టీమ్స్లో బెటర్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు కదా.
సో డెఫినెట్లీ ఈ దేశాల్లో కూడా దేశవాళీ kabaddi అనేది బాగా స్ట్రాంగ్గా
జరుగుతుందనే చెప్పాలి. ఇప్పుడు
రైట్. అండ్ సార్, ఈ pkl వచ్చిన తర్వాత దీని ఒక ఎఫెక్ట్ ఇంటర్నేషనల్ kabaddi మీద ప్లేయర్స్ని తయారు చేసే విధానంలో ఎటువంటి పాజిటివ్ ఇంపాక్ట్ అనేది క్రియేట్ చేసిందని చెప్పుకోవచ్చు మనం?
ఒక్కటండి, ఇప్పుడు మనం ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే మన ఇండియాలో ఉన్నటువంటి ఆదరణ ఉన్నటువంటి గేమ్స్ అన్నీ కూడా వెస్ట్రన్లో పుట్టి ఇండియాలోకి వచ్చి ఇండియాలో ప్రమోట్ చేయబడ్డాయి.
ఇంపార్టెంట్
ఇక్కడికి వచ్చేసి వెస్ట్రన్ నుంచి మనకి ఇంపోర్ట్ చేసుకొని ఇక్కడ మనం వాటిని డెవలప్ చేసి విపరీతమైనటువంటి బ్రహ్మరథం పడుతున్నాం. కానీ kabaddi అనేటువంటి డిఫరెంట్గా ఏంటంటే ఇండియాలో పుట్టి వీటన్నిటి వెస్ట్రన్ నుంచి మనకు దిగుమతి చేసిన అన్ని క్రీడలను దాటి మనకి ఇంకా ముందుకు వచ్చింది వ్యూవర్స్ పరంగా. కానీ మీరు చూసే ఉంటారు ఇప్పుడు చాలా గేమ్స్ కంటే కూడా కబడ్డీకి వ్యూవర్స్ ఎక్కువ. వ్యూవర్స్ ఉన్నారు కాబట్టి ఇంత ఎక్స్పెన్సివ్ కానీ ఇంతమంది ప్లేయర్స్ కానీ ఇంత గ్రాండ్గా కానీ జరపగలుగుతున్నారు నేను అనుకుంటున్నాను. ఇది ఒక కబడ్డీగా ఒక శుభ పరిణామం. అసలు ఇండియా not only kabaddi అండి, ఇప్పుడు ఇండియాలో ఉన్నటువంటి మన భారతదేశంలో పుట్టిన గేముల్లో రెజ్లింగు, kabaddi అండ్ ఖోఖో, హాకీ ఇవే. కానీ మిగతా గేమ్స్ అన్నీ కూడా మనకు వెస్ట్రన్ నుంచి మనకు వచ్చినటువంటి, యూరోపియన్ నుంచి వచ్చినటువంటి వాటన్నిటికంటే బెటర్గా kabaddi ఉండటం అనేటువంటిది మన ఇండియన్ అందరికీ కూడా చాలా గర్వకారణం అని చెప్పుకోవాలి.
ఇండియన్ డొమెస్టిక్ స్పోర్ట్స్ అన్నిటికీ ఒక ఎగ్జాంపుల్ సెట్ చేసింది kabaddi.
ప్రమోట్ చేస్తే గేమ్ ఏదైనా కానీ మనకి ఒక వ్యూవర్స్ ఉంటుందని చెప్పడానికి ఇది ఒక ఇదన్నమాట.
అండ్ అలాగే సార్, ఇప్పుడు మనం రైడింగ్ గురించి మాట్లాడుకుంటే కనుక చాలామంది స్పీడ్, ఇందాక స్పీడ్ అనేది డెఫినెట్లీ ఒక ఇంపార్టెంట్ ఫ్యాక్టర్, కానీ ఆ టాక్టిక్ అనేది ఒకటి ఉంటుంది. అంటే ఎప్పుడు వెళ్ళాలి, ఎప్పుడు ఓన్లీ బోనస్ అటెంప్ట్ చేసి రావచ్చు, ఎప్పుడు వెనక్కుండి వెళ్ళిపోవాలి. అండ్ చేస్తున్నప్పుడు ఇందాక మీరు పాయింట్ అవుట్ కూడా చేశారు, పవన్ ఎట్లా సెంటర్ రైట్ సెంటర్ కార్నర్కి, సారీ రైట్ సెంటర్కి రైట్ కార్నర్కి ఆడుతూ వచ్చాడు. సో ఈ టాక్టిక్ అనేది రైడర్కి చాలా ఇంపార్టెంట్ ఒకళ్ళు వెళ్తున్నప్పుడు. సో ఆ రైడింగ్ పట్ల తీసుకుంటే కనుక డెఫినెట్లీ ఇప్పుడు సక్సెస్ అనేది పెరుగుతూ వస్తుంది. ప్రో కబడ్డీలో తీసుకుంటే కనుక number of raids per number of points, number of points per number of raids అనే ఒక లెక్క తీసుకుంటే డెఫినెట్గా ఇంప్రూవ్ అవుతూ వస్తుంది. సో ఒక రైడర్గా ఎట్లా అది గేమ్ అనేది ఒక రైడర్కి ఎట్లా ఇవాల్వ్ అవుతూ వచ్చింది అండ్ వాళ్ళు పెట్టే ఫోకస్ ఎలా ఉండబోతుంది ఇక్కడ?
యాక్చువల్గా చాలా మన ప్రేక్షకులు చూసే అంశం ఏంటంటే 2 పాయింట్లు తెచ్చినటువంటి వాళ్ళు చాలా పెద్ద గొప్ప రైడర్ అని, 3 పాయింట్లు తెచ్చినటువంటి వాడు ఇంకా గొప్ప రైడర్ అని చెప్పేసి చెప్తుంటారు. నా దృష్టిలో ఏంటంటే రైడర్ ఎవడైతే బెస్ట్ రైడర్ అంటే ఎవడైతే సింగిల్ పాయింట్ చేస్తాడో అతనే గొప్ప రైడర్. ఎలా అంటే ఒక పాయింట్ ఎప్పుడు వస్తుంది మీకు?
ఓన్లీ వన్ ప్లేయర్ని
మీరు అటాక్ చేస్తే. మీరు అటాక్ చేసి మీరు టచ్ చేసి రావడం అనేది రైడర్కు ఉన్నటువంటి ప్రాథమిక లక్షణం, బేస్ పాయింట్. 3 పాయింట్లు ఎప్పుడు వస్తాయి మీకు?
వాళ్ళ మీద పడుతుంది.
వాళ్ళు మిమ్మల్ని అటాక్ చేస్తే. వాళ్ళు అటాక్ చేయకపోయినా కానీ మీరు రైడర్ని మీ జోన్లో ఉండి డిఫెన్స్ ప్లేయర్ని మీ సేఫ్ జోన్లో నుంచి టచ్ చేసి మీరు ఇవతల కోర్టులోకి రీచ్ అవడం రైడర్కు ఉన్నటువంటి చాలా అతనే గొప్ప రైడర్ అని నా దృష్టిలో అభిప్రాయం.
రైట్ రైట్
అది నిన్న పవన్ షరావత్ చాలా పాయింట్స్ అదే చేశాడు, అన్ని టచ్ పాయింట్లు తీసుకొచ్చి అది చాలా అడ్వాంటేజ్ ఉంది వాళ్ళ టీం. అంటే మీకేంటంటే 2 పాయింట్లు 3 పాయింట్లు స్ట్రగుల్ ఏంటంటే it may or may not.
కానీ సింగిల్ పాయింట్ తేవటం అనేటువంటి, సింగిల్ పాయింట్ తెచ్చేటువంటి వాడే కబడ్డీలో చాలా గొప్ప రైడర్ అని నేను భావిస్తాను.
అండ్ అలాగే సార్, ఇదే my question again, ఇప్పుడు రైడ్కి వెళ్తున్న వాళ్ళు కూడా వాళ్ళ ఒక ఫోకస్ పెరిగింది, వాళ్ళకి కూడా ఇప్పుడు టెక్నాలజీ పరంగా వాళ్ళు కూడా అనాలిసిస్ చేసుకుంటారు అనమాట. ఈ ఒక డిఫెండర్ ఇలా ఉండబోతుంది, ఇక్కడ ఉండాలి ఇలా ఉండబోతుంది. సో టెక్నాలజీ ఇన్ kabaddi ఎట్లా వచ్చింది, ఎట్లా ఇవాల్వ్ అయింది మీరు ఆడినప్పటికీ అండ్ ఇప్పటికీ టెక్నాలజీ పరంగా చూసుకుంటే కనుక how it is benefiting players?
Okay అండి, దీనివల్ల ఏంటంటే టెక్నాలజీ రాకముందు రైడర్స్ 5 to 10 years వాళ్ళు చాలా చక్కని ప్రదర్శన ఇచ్చారండి, పర్ఫార్మెన్స్ బాగా ఇచ్చారు. కానీ ఎందుకంటే ఇప్పుడు ఒక నేషనల్స్లోనో ఒక ఆల్ ఇండియా ఏ గ్రేడ్ ఇన్విటేషన్ టోర్నమెంట్లోనో పలాని ప్లేయర్ ఒక రమేష్, వన్నప్ప, సంజీవ్ కుమార్ ఇలా ఆడేవాళ్ళు, అతని వీక్ పాయింట్ ఇది, అక్కడ ఇతను చెక్ చేసుకోడు, ఇతను కొట్టాక అనేది ఎవరికి తెలిసేది అంటే ఒక కొన్ని రోజులు వాళ్ళతో ఆడినటువంటి వాళ్ళకే తెలిసేది. ఇప్పుడు టెక్నాలజీ అరా కదండి, సాయంత్రం మనం ఫర్ ఎగ్జాంపుల్ ఒక పాట్నా పైరేట్స్తో ఆడాలా, ఈ పూట 2-3 టైమ్స్ మ్యాచ్ రివ్యూ చూసుకుంటున్నారు. ఆ రైడర్ వీక్ పాయింట్ అనేది టెక్నాలజీని వాడుకొని మనం చూస్తున్నాం. అందువల్ల ఏంటంటే టెక్నాలజీ వచ్చిన తర్వాత రైడర్ అనేటువంటి వాడు ఎక్కువ రోజులు పర్ఫార్మెన్స్ ఇవ్వలేని పరిస్థితి వచ్చింది.
ఓకే,
అందుకే నిన్న చూస్తే ప్రదీప్ నర్వాల్ చూస్తే యాక్చువల్గా is the very great player. ఒక రైడర్గా ఎన్ని లక్షణాలు ఉండాలనో, ఒక రైడర్గా ఎస్కేపింగ్ కానివ్వండి, పుషింగ్ కానీ, జంపింగ్ కానీ, అటాకింగ్ కానీ అన్నీ ఉన్నాయి. కానీ ఈ సీజన్లో బ్రహ్మాండంగా ఆడాడు, నో డౌట్ ఆ విషయంలో. అట్లా రైడర్ని ఏంటంటే టెక్నాలజీని వాడుకొని రైడర్ని ఎక్కువ
డిఫెన్స్ టాక్టిక్స్ అనేది,
ఎందుకంటే డిఫెన్సర్లు ఎక్కువ రోజులు సక్సెస్ అవుతున్నారు,
సో టెక్నాలజీ అనేది బాగా డిఫెన్స్,
డిఫెన్సర్కే అడ్వాంటేజ్ అయింది నా దృష్టిలో.
సో అలా ఇట్లా వస్తూ వచ్చింది. అండ్ సార్ ఇప్పుడు ఇండియా kabaddi టీం తీసుకుంటే కనుక డెఫినెట్లీ మనం ఛాంపియన్స్గా వస్తూ వచ్చాం. మొన్న ఓడిపోయాము ఫస్ట్ టైం అని చెప్పేసి మాట్లాడుతున్నారు, కానీ అది ఫస్ట్ టైం కాదు. సో అంటే ముందు కూడా ఓడిపోయారని చెప్పేసి కూడా మనకు తెలుసు. సో ఇలాంటి ఒక పరిస్థితిలో indian kabaddi team కి ముందున్న లక్ష్యాలు ఏంటి, అండ్ pro kabaddi నుంచి వచ్చిన ప్లేయర్స్ని వాళ్ళ ఈకో సిస్టంలో ఎట్లా అబ్జార్బ్ చేసుకోవాలి, అండ్ ముందు ముందుగా గేమ్కి ఎటువంటి ఫ్యూచర్ ఉంది?
అంటే ఒక్కటండి, ఇప్పుడు గెలుపోటములు సహజము. ఎందుకంటే 1993 ఢాకా శాఫ్ గేమ్స్లో కూడా పాకిస్తాన్ మీద ఓడిపోయారు ఇండియా. కాకపోతే మొన్న ఏంటంటే కొరియాతో ఓడిపోయారు అండ్ ఇరాన్తో 2 టైమ్స్ ఓడిపోయారు ఒక టోర్నమెంట్లో. కొంచెం దీని మీద మనం మళ్ళా దీన్ని గురించి రివ్యూ చేసుకోవాల్సిన సమయం ఇది. బట్ ఇది పరిగణలో తీసుకోకుండా నేను అనుకోవటం ఏంటంటే ఇండియాలో విపరీతమైన ప్రొడక్షన్ ఉంది కాబట్టి దీన్ని అడ్వాంటేజ్గా తీసుకొని, అంటే నో డౌట్ ఇప్పటివరకు ఏంటంటే చాలామంది తెలియని అంశం ఏంటంటే kabaddi అంటే ఇంక మనోళ్ళే, అసలు మిగతా వాళ్ళకి రాదు, మనోళ్ళే వెళ్ళిపోయి తీసుకొచ్చేస్తారనేటువంటి ఒపీనియన్ నుంచి క్లెయిమ్ కాదు. వేరియస్ కంట్రీస్లో kabaddi ఆడుతున్నారు, వాళ్ళు కూడా ప్రొఫెషన్గా తీసుకున్నారు, వాళ్ళ దగ్గర కూడా మనకు కాంపిటీషన్ వస్తుంది అనేటువంటి అంశాన్ని మనం గుర్తుంచుకొని నెక్స్ట్ టైంకు మనం కొంచెం బెటర్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది మన మీద.
And kabaddi as a sport vis-a-vis other international స్పోర్ట్స్లో తీసుకుంటే కనుక స్టాండింగ్ అనేది ఎక్కడుంది, ఇంకా డెవలప్మెంట్ ఏమైనా ఇంటర్నేషనల్ స్పోర్ట్స్లో kabaddi గుర్తింపు అనేది ఎట్లా పెరగబోతుంది ఈ లీగ్స్ ద్వారా కానివ్వండి, మన వాళ్ళ పర్ఫార్మెన్సెస్ ద్వారా కానివ్వండి, టోర్నమెంట్స్ ద్వారా కానివ్వండి?
అంటే ఇప్పటివరకు ఏషియన్ కంట్రీస్లో అన్నింటిలో కూడా దాదాపుగా kabaddi బాగానే డెవలప్ అయిందండి. మరి ఇప్పుడు యూరోపియన్ కంట్రీస్కి, అమెరికన్ కంట్రీస్కి వెళ్ళటానికి కూడా మన వాళ్ళు చేస్తున్నారు. Next we hope that definitely in ఒలింపిక్స్లో ఉంటుందని మనం అనుకోవడం.
Thank you so much sir me time ఇచ్చి మాట్లాడినందుకు. అండ్ వన్స్ అగైన్ ఈ యొక్క kabaddi గురించి ఫస్ట్ టైం అండి ఇలా ఈగిల్ మీడియాలో kabaddi గురించి మాట్లాడుకున్నాం. క్రికెట్ గురించి, బ్యాడ్మింటన్ గురించి, టెన్నిస్ గురించి, ఫుట్బాల్ గురించి మాట్లాడుకున్నాం. కానీ మీతో kabaddi గురించి కూడా మా ఈగిల్ స్పోర్ట్స్ ద్వారా స్టార్ట్ అవుతుంది, చాలా ఆనందంగా ఉంది.
చాలామందికి kabaddi ఉండే ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే అండి, మిగతా గేమ్స్లో ఒక ఇంటర్నేషనల్ మ్యాచెస్, క్రికెట్ ఉందనుకోండి, ఒక ఇంటర్నేషనల్ మ్యాచ్లో రెండు కంట్రీల మధ్య ఆడితేనే చూస్తారండి. ఇప్పుడు రంజీ అవుతుంది మన సికింద్రాబాద్ గ్రౌండ్లో, అదే ఇండియన్ టీమ్ స్టార్స్ రంజీకి ఆడతారు, నో బడీ will watch. కానీ కబడ్డీకి ఒక అడ్వాంటేజ్ ఏంటంటే రెండు స్కూల్ జట్లు ఆడినా కానీ ప్రేక్షకులు ఎంజాయ్ చేస్తారండి. ఇంకోటి ఏంటంటే బ్యాడ్మింటన్ ఆడతారు, ప్లేయర్ తెలిసి ఉండాలి మీకు, ఒక ఫెమిలియర్ ప్లేయర్, ఇది ఆ ప్లేయర్ కదా, లేదా ఫుట్బాల్ ఒక ప్లేయర్, అట్లా కాదండి. కబడ్డీలో ఉన్నటువంటి ఒక అడ్వాంటేజ్ ఏంటంటే ప్లేయర్ మీకు తెలియాల్సిన అవసరం లేదు.
గేమ్ it self అది
గేమ్ it self రెండు సమాన జట్లు, రెండు సమాన బలం ఉండే, అది స్కూల్ జట్టు కావచ్చు, జిల్లా జట్టు కావచ్చు, రాష్ట్ర జట్టు కావచ్చు, డిపార్ట్మెంట్ జట్టు కావచ్చు, రెండు సమాన జట్లకు ఆడుతుంటే డెఫినెట్గా కబడ్డీకి వ్యూవర్స్ ఉంటారండి. అది కబడ్డీకి ఒక అడ్వాంటేజ్. kabaddi ఇప్పటి వరకు లైవ్లో ఉండటానికి, ఇంత ముందు పోవడానికి కూడా that is only the reason.
అంటే గేమ్లో ఒక డ్రామా
గేమ్లోనే ఉందండి. గేమ్ is the చాలామంది అంటారు కబడ్డీని వాళ్ళు డెవలప్ చేశారు, వీళ్ళు డెవలప్ చేశారని.
right.
నేను డెఫినెట్గా డెవలప్ చేసి నేను ఒప్పుకుంటాను, కానీ కబడ్డీలోనే ఆ యొక్క జీలు ఉందండి,
ఎంతూజియాజం, ఒక డ్రామా పట్టుకుంటారు చేస్తారంటే.
డ్రామా అనేది. మీరు ఒక స్కూల్ ఇంటర్ స్కూల్ మ్యాచెస్ జరిగితే మీరు అన్నీ అంటే ఇంత పెద్ద గ్రౌండ్లో ఫుట్బాల్ అవద్దు ఒక పక్క, హాకీ అవద్దు ఒక పక్క, వాలీబాల్ అవుతుందండి. బట్ ఒక చోట మాత్రం ఒక గ్రౌండ్ మొత్తం ఫుల్ అయిపోయి కేకలతో అరుపులతో ఉంటుంది. అక్కడ ఏంటంటే అక్కడ kabaddi అవుతుంటుంది.
రైట్.
అంతగా ఇన్వాల్వ్ అయ్యేటువంటి కబడ్డీలో ఉండేటువంటి గొప్పతనం కబడ్డీని ఈ స్థాయికి తీసుకొచ్చిందండి.
సో డెఫినెట్లీ దీన్ని it is సుపరిణామం ఇట్లాంటి లీగ్స్ కూడా
లీగ్స్ రావడం ఇంకా సూపర్ అన్నమాట. ఎక్కడా మనకి ఎక్కడా కూడా వ్యూవర్స్ లేకుండా kabaddi ఎప్పుడు జరగదండి.
రైట్,
అది ఒక కబడ్డీకి ఒక బలం.
బలం. Thank you so much sir మాకు టైం ఇచ్చినందుకు, and hoping for more interactions with respect to kabaddi. Thank you so much.
Thank you, thank you, thank you.
Thank you. Thank you.
Like and subscribe Eagle Media Works.